పాఠశాలలో ఉండాల్సిన పాఠ్యపుస్తకాలు పాత సామాన్ల దుకాణంలో. నాగర్ కర్నూలు అచ్చంపేట పట్టణంలోని ఓ పాత సామాన్ దుకాణంలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు సీల్ కూడా తీయకుండా లభ్యమయ్యాయి. పిల్లలకు పుస్తకాలు దొరకడం ఇబ్బందులు పడుతూ ఉంటే సీల్ తీయని పుస్తకాలు ఎలా వచ్చాయి అంటూ షాప్ యజమానిని ఆరా తీయగా పట్టణానికి చెందిన కొందరు వ్యక్తులు అమ్మి వెళ్లినట్లు తెలిపాడు.
బుక్కులు లేక సస్తురు బయట.
వేల రూపాయలు, వేల రూపాయలు, వేల రూపాయలు.
కాదన్నా, ఇప్పుడు మాట్లాడాలి కాబట్టి అట్లా మాట్లాడాలి, తప్పదు.
ఆయన ఏం చేయమంటున్నా? ఆయన ఇవ్వకపోతే మనం చెప్తుంది.
అవు, అంతే.
ఇచ్చినా కాకపోతే
ఏమంటున్నావు? ఏం చేయాల్సిందే మన
ఇప్పుడు పోతే వీలైతే ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడు కాదు.
రేపేమో ఎండిఓ ఆఫీస్, ఎల్లుండేమో ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడి పెట్టుకోవాలి.
అదే మనం డిస్కస్ చేద్దాం.
ప్రతి ఏడాది అదే ఉంటుంది.
రేపు ఏం చేయాలంటే ఫస్ట్ ఇప్పుడే మీ జిల్లా ఆయనకి ఇన్ఫార్మ్ చేయి, జిల్లా.
కరుణాకర్ అన్న చెప్పేసి.